ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతున్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper Network Centre of Excellence, robotics, IoT Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
నమస్కారం. నా పేరు సుదర్శన రమేష్. నేను నెల్లూరు జిల్లా రేషన్ డీలర్ల సంక్షేమ సంఘానికి అధ్యక్షుడిగాను, అలాగే రాష్ట్ర సంఘానికి కోశాధికారిగాను పనిచేస్తున్నాను. ఈరోజు నెల్లూరు జిల్లాలో గల 1513 మంది రేషన్ డీలర్లకు ఎంతో ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి 29,773 కుటుంబాలకి, అలాగే జిల్లాలో ఉన్నటువంటి 1513 మంది రేషన్ డీలర్ల కుటుంబాలకి పండుగ వాతావరణం వచ్చినట్లుగా ఉంది. ఎందుకంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేషన్ డీలర్ల 4 సంవత్సరాల కోరికని ఈరోజు తీర్చడం, రేషన్ డీలర్ల యొక్క కళ్ళల్లో ఆనందాన్ని నింపడం, ఈరోజు ఎండియు వ్యవస్థని ప్రవేశపెట్టి, గత ప్రభుత్వం ప్రవేశపెట్టి 4 సంవత్సరాలు దాటితే ఆ వ్యవస్థని ఈ రద్దుపరిచి రేషన్ పంపిణీ వ్యవస్థ సరిగా చేయడం లేదు, రేషన్ డీలర్ల ద్వారా అది సాధ్యమవుతుందని చెప్పి ఈ రేషన్ డీలర్లకి లాగిన్ ఇచ్చినటువంటి పరిస్థితులు. ఆ పరిస్థితుల్లో ఈరోజు రేపటి నుంచి జూన్ 1వ తారీఖు నుంచే రేషన్ డీలర్లు మా హక్కును మేము సాధించుకొని ఈరోజు రేషన్ డీలర్లు అందరూ వారి యొక్క షాపుల్లో రేషన్ పంపిణీకి సన్నద్ధమయ్యి మేము ప్రభుత్వానికి మాకు ఈ పంపిణీ విధానాన్ని ఇచ్చినందుకు మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము జీవితాంతం రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
చాలా సంతోషం. ఈరోజు మా ఆంధ్రప్రదేశ్ రేషన్ డీలర్లకు శుభదినం. ఎందుకంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే పౌర సరఫరా శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ గారికి మా రాష్ట్ర రేషన్ డీలర్ల కుటుంబ సభ్యుల తరపున మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా మా పోరాటం ఈ రోజుతో ఫలించింది. మా బాధలు ప్రభుత్వం వినింది. అలాగే మా యువ నాయకుడు లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎండిఓ వ్యవస్థని రద్దుపరిచినందుకు, ముఖ్యంగా మా రేషన్ డీలర్ల కుటుంబాల కళ్ళల్లో ఆనందం నింపినందుకు మరొకసారి ఈ కూటమి ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి రేషన్ డీలర్ల ఐక్యత. నా పేరు ప్రభాకర్ రావు, నెల్లూరు నగర డీలర్.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీట్లో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.